శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఉక్కునంబసిడికిన్ రక్కసుడొకడు పల్దిక్కులోరిచి బొల్లి పక్కి మావు నెక్కు రైతెక్కడం జిక్కడు నంచునే ఎక్కువలరయగం గిక్కురించి నక్కితి విలకింద జొక్కపు పందివై కొక్కరింపుచు ఆతండక్కడికిన్ మొక్కరింపగం జొరబొక్కలే కటవాణి డొక్క గరుక్కున జక్కివట్టి నొక్కి పొడమింత నీటిపై కెక్కదీయ మక్కువదనర్పణది ఏమి రక్కరింపు చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. తాత్పర్యం: హిరణ్యాక్షుడు అనే రాజు నిన్ను వెతుకుచూ నీవంటే అతనికి శత్రుత్వంతో హరిద్వేషి అయి నానాలోకంబులు గాలించుచుండగా నీవు వైకుంఠమును విడిచి పాతాళలోకమున వరాహ రూపంలో దాగియుండగా అతడి భూదేవిని చుట్టచుట్టి చాపగా సముద్రంలో ముంచివైచి అతడు పాతాళమునకు నీ దగ్గరకు రాగా నీవు అమిత విక్రమముతో అతడిని పట్టి చంపి భూమిని రక్షించి సముద్రం పైకి తీసుకొచ్చి నిలిపినావని నీ సాహసకృత్యములు సాహస కార్యములు జనులు నుతింపుచున్నారు. శ్రీకాకుళ ఆంధ్రదేవ శరణు శరణు. అయ్యవారు చదివినట్లుగా చదువక మరి కొట్టి తిట్టగా వెరపుగొన తనయుడెంతో పరధ్యానంబుగానున్న తండ్రి వల్లని చెప్పదగడే ధాత్రి. నీకు గోపంబేమి నీ హరిరూపంబున స్తంభంబులో చుట్టి చటుల నేత్ర దంష్ట్రానక ప్రభాదహన కీలల బోలి బగ్గున రణంగబైబడి హిరణ్య కశిపుతును మాడి ప్రహ్లాదు కరుణ నేలి తందరి కసహ్యమయ్య నిన్నెప్పుడు కనగా చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. తాత్పర్యం: ఓ తండ్రి శ్రీకాకుళ ఆంధ్రదేవ, తండ్రి తనయుల వాదులాటలో నీవు తలదూర్చటం న్యాయమేనా? గురువుగారు చెప్పినట్లుగా తన కొడుకు చదవటం లేదని కోపంతో తండ్రి ఒక మాట అనడానికి శిక్షించడానికి తగడా స్వామి? హిరణ్యకశిపుడు ప్రహ్లాదుల తగువులాటలో నీవెందుకు జోక్యం చేసుకున్నావు?
తండ్రి భయంకరమైన కోపంతో నిన్ను స్తంభమునందు చూపమని కుమారుని శాసింపగా అతడి ప్రార్థనను ఆలకించి నృసింహావతారంలో విక్రమ రూపంతో భయానకమై స్తంభమునందు వెడల్బడి తండ్రి అయిన హిరణ్యకశిపుని చంపుట నీకే చెల్లినది. తండ్రిని చంపినావు, తనయుని కాపాడినావు. తండ్రికి తనయుని ప్రశ్నించే హక్కు లేదా నాయనా? నీ నృసింహావతారం చూచి మాకు భయమగుచున్నది. నీవు ప్రసన్న రూపమును పొందుము స్వామి అని వేడుకుంటున్నాడు కవి. కశ్యపుండదితి నిన్నవారలుగారే పెంచిరే మరుగుజ్జు బిడ్డ వనుచు గుండిక దండంబు గోచితో వచ్చిన కపటవటుండు నిక్కముగ భూమీసురుడు కాడని ఆత్మగురుడీయువలదని కరుణించి బలిదాత కామితార్థమసంగ అభివృద్ధి నొంది మేల్వోర్వక ధర్మంబు నాలుగు పాదముల్ జరిపించునట్టి దాతను దిగద్రొక్కియాతని సిరులు తెచ్చి కులగోత్ర భేదికి ఇచ్చకంబో చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. తాత్పర్యం: తండ్రి, నీవు వామనావతారంలో పుట్టినప్పుడు నిన్ను అదితి కశ్యపులు సరిగా పెంచలేదా నాయనా? కశ్యపులు దితి నిన్ను కన్నవారే కదా. వారికి దానముగా 3 అడుగుల నేలను అడుగుటకై నీవు బలిచక్రవర్తిని పాతాళమునకు అణగదొక్కి ఆత్మగురుడు అతడు కపటవటువు దానమియ్యవలదని చెప్పినా వినకుండా అంతటి మహావిష్ణువే నన్ను దానమడుగా అంతకు మించిన ఫలమేమున్నదని బలిచక్రవర్తి నీకు 3 అడుగుల నేల దానమిచ్చినప్పుడు త్రివిక్రమ రూపంతో ముల్లోకాలను ఆక్రమించి బలిని పాతాళానికి తొక్కివేసినావు. అతడి సిరులన్నీ తీసుకుని వచ్చి ఇంద్రుడికి ఇచ్చి పట్టము కట్టినావు. ఇది ఏమి న్యాయం స్వామి? అసలు నీకు ఇటువంటి తుంటరి పనులు ఎందుకయ్యా అంటున్నాడు కవి. జపతపోనిష్ఠుడవు జమదగ్ని కుదయించి కరముదారుణ వృత్తి గత్తి బట్టి కినుక రాజద్రోహమునకు శంకింప సకల భూపతుల కొంతుకల్ కోసి కార్తవీర్యార్జును కరసమస్త్రమంబొందు తరిగండ్రగొడ్డట నరకివైచి వసుధపై రక్త ప్రవాహంబులనరించి తజ్జలంబుల పితృతర్పణములు చేసి ఇల విప్రులకు ధార పోసినట్టి కీర్తియే కాని బ్రాహ్మణ కృత్యమగునే చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. తాత్పర్యం: స్వామి, నీవు పరశురాముడవై జమదగ్ని మహామునికి కుమారుడవై జన్మించి క్షత్రియుల మీద కోపంతో భూమండలాన్ని 21 సార్లు చుట్టి క్షత్రియుల గొంతుకలు కోసి రక్తపు టైరులు పారించినావు. కార్తవీర్యార్జునుడికి 1000 చేతులు నరికి అతడిని చంపివేసినావు. ఆ రక్తపు టైరులతో పితృతర్పణం వనరించి భూమిని సమస్తము బ్రాహ్మణులకు దానమిచ్చినావు. నీకు కీర్తికరమైనదే కాని ఇది బ్రాహ్మణ కృత్యమేనా, బ్రాహ్మణులు చేయవలసిన పనియేనా అని నిలదీస్తున్నాడు కవి. తావచ్చదనటంచు ధైర్య లక్ష్మి మహీజ వెంటరా నడవికి వెడలినావు. సుగ్రీవుడున్నచో సొమ్ముదానిడ సీతయాజాడ అతని పొందతికినావు. ముందు జానకి లంక మూర్ఖించి చొచ్చినందెచ్చిన రిపుల సాధించినావు. వైదేహి భవదం కవసతి కూర్చున్నచో భువన సామ్రాజ్యముల్ పొందినావు. గట్టిగా మైథిలిని బెట్టవట్టన వట్టి పౌరుషంబులబ్బె నాటి పురుషుడవో. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ అత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. తాత్పర్యం: స్వామి, సాధ్వీమణి అయిన సీతాదేవి నిన్ను వివాహమాడుట వల్ల నీకన్ని అదృష్టములు దక్కినవి. లేకున్నా నీకంతటి అదృష్టం అబ్బునా లభించేవేనా? ఆమె తోడుగా నీతో అరణ్యములకు వచ్చినను కనుక నీవు రావణాసురుని సంహరించి శత్రు నిర్మూలకుడు అన్న బిరుదును పొందినావు. ఆమె ధరించిన నగల కారణముగా బలవంతుడైన కపిరాజు సుగ్రీవునితో సఖ్యము లభించినది. అందువల్ల నీవు లంకను జయించుటకు అవకాశము దొరికినది. జానకీమాత లంకానగరమును ప్రవేశించుట చేతనే కదా రాక్షసమోహను నీవు సంహరించగలిగావు. ఆమె నీ ఒడిలో కూర్చున్నంత మాత్రముననే నీవు భూమండలాన్ని పరిపాలించే చక్రవర్తి అయినావు. నీకు మా తల్లి సీతాదేవి వల్ల లభించిన అదృష్టంలే గాని నీ అంతట నీకు వచ్చినవి ఏమీ లేవు నాయనా అని చెబుతున్నాడు.
ధర్మ విఘాతమిద్దర నీవొనర్చిన మూడు లోకంబులు మోసినప్పుడే జనని కూతురు నిచ్చను పెండ్లియాడంగా నరనాథ కోటులు నవ్విరపుడే. పుణ్యజనంబులు బోర బాధింపగా సురలద్భుతమునంది చూచిరపుడే. అంతటాశ్రిత సంత విభీషణు రాజు చేయంగా అల రవీంద్రులు సాక్షిగా నిలిచిరపుడే. మంచి నడవడి నడచిన వెంచి చూడ కీర్తిగల మూర్తివే ఇట్టి వార్తలరయ. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. తాత్పర్యం: నీవు చాలా మంచివాడవని, గొప్ప కీర్తిమంతుడవని జనులు నిన్ను పొగుడుతూ ఉంటారు. ఈ కింద తెలియచేసిన పనులను చేస్తున్నావని అందరూ అంటున్నారు. రాజుగారు స్వయంవరంలో శివధనుస్సు విరవమని నియమం పెట్టకుండా ఉంటే నీవింతటి వీరుడవయ్యేవాడివా? సీతా కళ్యాణము జరిగేదా? ముల్లోకమ్ముల వారు ఆనందించేవారా? సీతా కళ్యాణము చూచి సంతసించారు సురులు. రక్కసులను నేలకూల్చగా దేవతానీకము ఆనందించారు. నిన్ను ఆశ్రయించిన లంకేశుని అంటే విభీషణుని రాజుగా చేయటానికి సూర్యచంద్రులే నీకు సాక్షిభూతులైనారు. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవ శరణు శరణు అన్నాడు కవి. సన్ముని నధర్వ సాఫల్యుగా వింప జానకీ పరిణయోత్సవంబు గలిగే రవినందనుని గీశ రాజ్యాధిపతి చేయ సేతు బంధన కీర్తి చెందగలిగే. బహుదేవతా స్త్రీల బందీ గంబుల బాప చరణున్న వైదేహి చెందగలిగే. అల విభీషణు లంకాది నాదు నీ చేయగా అలమినయ్యోధ్య నీ వేలగలిగే. అబ్బె నీకు పరోపకారైక ఫలము అంతి ఏకాక నీ చేతనైనదేమి. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. తాత్పర్యం: స్వామి, నీ పరోపకార కృత్యములు పొగడదగినవే. ఎందువల్లనంటే నీ స్వభావము పరోపకార స్వభావము. శత్రువును నిర్మూలించుట, శిష్టులను రక్షించుట నీ కర్తవ్యము. నీకు మేలు చేకూర్చినది గాని గొప్పతనమేమీ కాదు.
అందువల్ల నీవు కీర్తిని పొందినావు. విశ్వామిత్రుని యాగరక్షణకు నీకు సీతాదేవిని వివాహమాడే లాభం కల్పించింది. సుగ్రీవుణ్ణి వానరరాజుగా చేయటం వలన సముద్రంపై వారధి కట్టి లంకను చేరగలిగినావు. రావణాసురుడు బంధించిన స్త్రీలను విడిపించుట చేత నీ సతి అయిన సీతాదేవిని నీవు పొందగలిగినావు. విభీషణునికి లంకాధిపత్యం ఇచ్చుట వల్ల నీవు అయోధ్య రాజ్యానికి ప్రభువు కాగలిగినావు. సకల భూమండలానికి చక్రవర్తివి కాగలిగినావు అన్నాడు కవి. ఒక పిన తల్లి మేనులలేక నీ విపినంబుల బోవు వెర్రిగలడే, తండ్రి మృతుండైన తన రాజ్యమత్తరి నేల రాకుండిన బేలగలడే, అనుజుండు వలదన ఆలి మాటలు విని చెడు గిర్రబోవడగుగలడే, పరదేశమున నుండి బల విద్విరోధంబు బలిపించుకున్న వెంగలియుగలడే, నీవు చేసినను లిట్టి నేర్పపరచే జగదుపద్రవమెట్లు పోజరచినావో, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. స్వామి, నీవెంతటి అవివేకివైనా లోకమునకు దుర్మార్గుల పీడ మాన్పగలిగినావు. నీ అవివేకము ఏమిటయ్యా అంటే ఈ నీవు చేసిన కార్యాల వల్ల తెలుస్తున్నది. నీ పినతల్లి అయిన కైకాదేవి అసూయతో నిన్ను అడవికి పొమ్మంటే మారు మాటాడక అడవికి వెళ్ళిపోయావు. తోడబుట్టిన వాని మాటలు విని రాజ్యమును భరతుడు రాజ్యమేలుకోమని చెప్పగా నీవు రాజ్యమేలకుండా నీ వెంట వచ్చిన లక్ష్మణుడు భార్య మాట విని అడవికి నీకు తోడుగా వచ్చాడు. కానీ నీవు మాత్రము నీ తమ్ముని మాట వినకుండా భార్య అయిన సీతాదేవి మాట విని మాయలేడి వెంట పోయావు. దూరదేశాన ఉన్న బలవంతులైన రావణాదులతో తగవు పెట్టుకున్నావు. అందువల్ల నీవు సతిని పోగొట్టుకుని కష్టాల పాలైనావు కదా, యుద్ధము చేయవలసి వచ్చినది కదా అని కవి అంటున్నాడు. నిన్ను కోరుకున్న తండ్రి నీ నిమిత్తమై చింతించి మృతి పొందజేసినావు. నిన్వనిన్ సేవింప అనజునాకటి ఏమి యసంగ కీవె పండ్లు మొసగినావు. నిన్ను కపుల్ కొల్చి తల్చిన కార్యమీడేర్ప పిదప వారల జట్ల పెట్టినావు.
నిను బాయ కడవికి జనుదేర ఇల్లాలి నురు పంచగొన్ని నాళ్ళుంచినావు. రాజకళ చూచి నిన్నొక రాజువనిన మానుషంబేమి ఇది ఎంత మాయగాని. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ అత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. తాత్పర్యం: ఆహా, నీవెంతటి గొప్పవాడవయ్యా స్వామి! నిన్ను పుత్రుడిగా కోరుకున్న దశరథ మహారాజు ఆఖరి సమయంలో నీకై రోదించి నీకై అలమటిస్తూ కుళ్ళి కుళ్ళి ఏడ్చి చచ్చేలా చేశావు. నిన్ను సేవించుటకు వచ్చిన లక్ష్మణుడు ఆకలి పట్టించుకోకుండా అతడు తెచ్చిచ్చిన ఫలములను నీవే ఆరగించినావు. మాట వరసకైనా తమ్మునికి పండ్లు తినమని ఇవ్వనైతివి. నీ పనులు నిర్వర్తించిన వానరులను చెట్లకు పుట్టలకు వదిలివేశావు. నీవే దైవమన్న నీ భార్య సీతాదేవిని పరుల ఇంట 10 మాసములు ఉంచినావు. నీ గొప్ప కార్యములు నీకే తెలుసునయ్యా స్వామి, వాటి లీలలు మాకు అర్థము కావు కదా అన్నాడు కవి. కులగురుద్వేషి నొజ్జలుగ వెన్కొని కాచి నిష్ఠూర మంత్రముల్ నేర్చినావు. పూర్వదేవతలు కాపురమ్మున్న పురియందు వంచించి ఎగ్గిబెట్టించినావు. తాతల తరమున ద్రవ్వించిన పయోధి పేరుగా గొంత పూడ్పించినావు. మోసమాటెరింగక మోహించి వచ్చిన ఎలనాగ ముక్కు చెవుల్ గోయించినావు. బళిర నీ వంటి ధార్మికు ప్రస్తుతింప కొదువలింకేమి కైవల్యమెదుటవచ్చు. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. ఆహా స్వామి, నీ లీలలు ఏమని పొగడవచ్చును? నీవు చేసిన కార్యములు ఇంత అంతా కాదు కదా. ఏమనగా నీ పనులు నీ చేతలు నిన్ను పొగిడే వారికి కైవల్యమును ప్రాప్తింపజేస్తుందో లేదో తెలియదు, కానీ నాకు మాత్రము నిన్ను ప్రశ్నించే అధికారము దొరికినందుకు అదృష్టవంతుడను. గురువైన వశిష్ఠుని ద్వేషించే విశ్వామిత్రుణ్ణి గురువుగా ఎంచుకున్నావు. లంకానగరాన్ని హనుమంతుడి చేత మాయతో తగలబెట్టించినావు. నీ పూర్వీకుడైన సగరుల కాలము నాటి సముద్రాన్ని తవ్వింపగా దానిని కొన్ని వారధి కట్టే నిమిత్తంతో పూడ్పించినావు. కోరి వచ్చిన ఇంటి శూర్పణఖ ముక్కు చెవులు కోయించినావు. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హతవిమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవ. శ్రీకాకుళ ఆంధ్రనాయక, నీవు చేసే ఘనకార్యములు చాలా గొప్పవి అని అంతర్గతంగా పొగుడుతూ పైకి నిందిస్తూ ఉన్నాడు.